News Andhra.
కొల్లేరు ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా జీవనం సాగిస్తున్న ప్రజల సమస్యలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ హామీ ఇచ్చారు. ఏలూరు శాంతినగర్లోని ఎంపీ మహేష్ కుమార్ క్యాంపు కార్యాలయం ప్రతినిధులను ఎమ్మెల్సీ విజయ మంగళ వెంకటరమణ, కొల్లేరు పరిస్థితిని పరిరక్షణ సమితి నాయకులు యేసురాజు సత్యనారాయణ, బీకేఎం నాని, కొల్లి బాబీ తదితరులు కలిసి కొల్లేరు ప్రాంత ప్రజల సమస్యలలో కూడిన సమగ్ర నివేదికను బుధవారం అందజేశారు. అనంతరం అత్యున్నత న్యాయస్థానంలో ఆదేశాల నేపథ్యంలో కొల్లేరు ప్రాంతంలో నెలకొన్న పరిస్థితులను ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, కొల్లేరు పరిరక్షణ సమితి నాయకులు ఎంపీ మహేష్ కుమార్ ఫోన్లో వివరించారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కొల్లేరు ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కారానికి చొరవ చూపారని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహనరెడ్డి పట్టనట్లు వ్యవహరించడం వల్ల కొల్లేరు సమస్య మొదటికొచ్చిందని పరిరక్షణ సమితి నాయకులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు.